ఈ యొక్క డ్రైన్స్ గత 40 సంవత్సరాల నుంచి కూడా డ్రైన్స్ లేవు ఇక్కడ. ఈ రోడ్లో చూస్తే సీసీ రోడ్డు వేయడం జరిగింది, కానీ గత పాలకులు డ్రైన్స్ వేయలేదు. సీసీ రోడ్డు కూడా 30 సంవత్సరాలు దాటి ఉంటుంది. ఇటేపు అటేపు డ్రైన్స్ లేవడం వల్ల చాలామంది ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని తీసుకొని జీజీఎంపీ నిధులతో 5,76,000తో ఈ జీజీఎంపీ నిధుల నుంచి ఇటు అటు డ్రైన్స్, సీసీ రోడ్డు కూడా ఇక్కడ ఏర్పాటు చేసాం. 6వ వార్డ్ బురిడి త్రిమూర్తులు, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్.
ఇక్కడ మేము 30 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నామండి. 30 సంవత్సరాల నుంచి ఇక్కడ సక్రమమైన డ్రైనేజ్ సిస్టమ్ లేదు. మా అన్నయ్య బురిడి త్రిమూర్తులు గారి ఆధ్వర్యంలో ఇది వేయించడం జరుగుతుందండి.